Hi friends, welcome to my YouTube channel. Observe the question. Average of first 15 multiples, 5 యొక్క 15 గుణిజాల సరాసరి. Average of first 15 5 multiples. So 5 యొక్క మొదటి 15 గుణిజాలు అంటే 5, 5 మల్టిపుల్స్ అంటే each 5 is multiplied by the natural numbers. So 5 2 జ 10, 5 3 జ 15, dash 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 15th కూడా ఒకటి 5 15 జ 75. ఈ నెంబర్స్ యొక్క యావరేజ్ ఫైండ్ అవుట్ చేయాలి. మరి యావరేజ్ అంటే మనకి sum of observations by number of observations. మనకి ఇచ్చినటువంటి డేటాలో కూడా మనకి గమనించినట్టయితే 5 మల్టిపుల్స్ అంటే 5 ప్లస్ ఇక్కడ 10 plus 15 plus up to 75 by number of observations 15 ఉన్నాయి. ఇక్కడ 5 అనేది చూసినట్టయితే 1 plus 2 plus 3 plus 4 plus up to 15, 5 common తీసుకున్నట్టయితే బై 15 వస్తుంది. మరి sum of natural numbers, first natural numbers అంటే n into n plus 1 by 2, n into n plus 1 by 2, ఇది sigma n, sum of first n natural numbers. దీని ప్రకారం మనకేమొస్తుంది, 1 నుంచి 15 వరకు అంటే నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్ 15 కాబట్టి 15 into 16 by 2 by 15. Okay, so ఇందులో కూడా మనకి 2 టేబుల్లో 2 1 జా 2 8 జా క్యాన్సిల్ అవుతుంది. సో 15 8 జా 120, 120 into 5 by 15, 15తో క్యాన్సిల్ చేస్తే 15 8 జా 120, 5 8 జా 40. So option 4 is the correct option, option 4. మనకి 40 అనేది ఆన్సర్ వచ్చింది. 40 అనేది ఏమవుతుంది ఇక్కడ మనకి ఇది ప్రాసెస్ ఎలా వచ్చింది అనేది. అలా కాకుండా ఎంట్రన్స్ ఎగ్జామ్ లోపల మరి సింపుల్గా చేయాలి అంటే మనకి sum of n natural numbers సూత్రం ఏమి నేర్చుకున్నాం, n into n plus 1 by 2. అలా కాకుండా దీంతో పాటు దీనికి కంటిన్యూస్గా మనకి average of first n natural numbers, మరి sigma n by n, sigma n by n is equal formula n plus 1 by 2, n plus 1 by 2. ఇప్పుడు 5 మల్టిపుల్స్ కాబట్టి 5 కామన్ తీసుకోవాలి. అలాగే ఎన్ని మల్టిపుల్స్ ఉన్నాయి, 15 మల్టిపుల్స్ ఉన్నాయి. సో 15 గుణిజాలు కాబట్టి ఎన్ అంటే 15 అవుతుంది. 15 ప్లస్ 1 16 బై 2. సో 2 ఒకట్ల 2 ఎనిమిదిల 5 ఎనిమిదిల 40. So option 4 is the correct option, option 4. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ చూద్దాం. 8 మల్టిపుల్స్ అంటే 8 మల్టిపుల్స్ అంటే 8 16 డాష్ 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 8 20 జా 160 వరకు ఉన్నటువంటి నెంబర్స్ యొక్క యావరేజ్ అని అడిగిండు. సో ఇప్పుడు ఏం చెప్పుకున్నాం, 8 కామన్ తీసుకోవాలి, 1 నుంచి 20 వరకు వస్తాయి first n natural numbers. So n అంటే 20 కాబట్టి 20 ప్లస్ 1 21 బై 2. సో 2 1 జా 2 4 జా క్యాన్సల్, 4 21 జా 84. ఈ విధంగా మనము ఏ యొక్క మల్టిపుల్స్ అన్నప్పుడు ఏ నెంబర్ యొక్క మల్టిపుల్స్ ఇస్తే ఆ నెంబర్ను ఫస్ట్ తీసుకోవాలి. ఎన్ని మల్టిపుల్స్ అనేది తీసుకుంటే అది ఎన్ అవుతుంది, n plus 1 by 2 average కాబట్టి. So 8 into 21 by 2 cancel చేస్తే 84 is the correct answer. Thank you friends. Like, share and subscribe my YouTube channel.